హిట్ అవుతుందో లేదో ఆడుతుందో లేదో అని అనుకుంటున్నటువంటి ఆ టైంలో మూడేళ్ల వచ్చి మానవ నాకు కూల్ డ్రింక్ ఇవ్వా అని అడిగారట ఆ మూడేళ్ల కుర్రాడే రామ్ చరణ్ సో ఎప్పుడైతే ఈ మానవ అనేటువంటి డైలాగ్ చెప్పి కూల్ డ్రింక్ ఇవ్వ అని అడిగాడో సినిమా హిట్ అయిపోయింది పిల్లల్లో కూడా వెళ్ళిపోయింది అనేటువంటి నమ్మకం కలిగింది మరి ఆ కుర్రాడే ఇప్పుడు మనల్ని నెక్స్ట్ క్వశ్చన్ అడగబోతున్నాడు సో లెట్స్ హావ్ రామ్ చరణ్స్ వీడియో ప్లీజ్ కంగ్రాచులేషన్స్ జగదేక్ వీరుడు అతిలోక సుందరి డ్రీమ్ టీమ్ తీసిన సినిమా థర్టీ ఇయర్స్ ముగించింది నేను డ్రీమ్ టీమ్ అని ఎందుకు అంటున్నాను అంటే అశ్విదత్ గారు ఇలేరాజా గారు రాఘవేంద్రరావు గారు ఎండమూరి గారు విన్సెంట్ గారు బరుచూరి బ్రదర్స్ గారు ఎంతమంది లెజెండ్స్ ఇలా ఒక సినిమా కోసం కలవడం అనేది ఎప్పుడు జరగలేదు నా బహుశా జరగదు కూడా అందునే మా జనరేషన్ అందరూ వీళ్ళని డ్రీమ్ టీమ్ అంటారు నాకు చిన్నప్పుడు మెమరీస్ బహుశా నాకు హనుమాన్ మీద భక్తి ఎప్పుడు మొదలైందో తెలియదు కానీ ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను జయ చిరంజీవ జగదేక వీర సాంగ్ నుంచి మొదలైంది ఏమో ఇట్స్ మోస్ట్ మెమరబుల్ ఫిలిం మా జనరేషన్కి మా ముందు జనరేషన్లో చాలా మంచి ఫ్యాన్సీ ఫిలిమ్స్ వచ్చినాయి కానీ నాకు గుర్తుండే ఫస్ట్ మ్యాజికల్ అడ్వెంచర్ రొమాంటిక్ ఫిలిం జగదగ వీరుడు అండ్ అని మెమరీస్ ఎన్నో ఉన్నాయి ఆ సినిమాలో మాట్లాడుకునే సీన్స్ కానీ అవన్నీ బట్ ఆఖరిలో దేవకన్యగా వెళ్ళిపోతున్న శ్రీదేవి గారు మామూలు మనిషిగా మారిపోవడానికి ఆ రింగ్ తీసి వాటర్లో పడేసినప్పుడు ఒక చేప మింగేస్తుంది మాకు తెలుసుకోవాలి ఆ రింగ్ ఏవైంది ఆ చేప ఏవైంది ముప్పై సంవత్సరాలు అయింది మా ఎవరు ఇప్పుడు ఆ రింగ్ ఎక్కడ ఉంది ఆ చేప ఎక్కడ ఉంది దీనికి జవాబు ఒక్కలే ఇవ్వగలుగుతారు మిస్టర్ నాగశ్వన్ గారు నాగశ్వన్ మా జనరేషన్కి త్వరలో ఒక మంచి జవాబు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం అడగట్లేదు థ్యాంక్ యూ సో మచ్ అంటే ఇందాక అరుక్కుంటా నెక్స్ట్ జనరేషన్ సినిమా చేసి ఎవరెవరు ఏంటన్నప్పుడు సార్ ఆన్సర్ చాలా సింక్ లో ఉంది నాగ అశ్వేన్ బి రెడీ లైక్ ఫాదర్ లైక్ అండ్ చిరంజీవి గారు ఏదైతే చెప్పారో అదే రామ్చరణ్ రిపీట్ చేశారు కట్టడానికి ఫోటో రాగశ్వణ్ ఆయన ముడేసే ఎవరై ఎదకి జుట్టు లేదు కానీ ఏదైనా మే తొమ్మిది మళ్ళీ ఫ్రెష్గా ఇంతకుముందు తీసాను అనుకోకుండా వెళ్ళి చూడబోతున్నాను అనుకోకుండానే పాట వచ్చినప్పుడు మళ్ళీ అందరూ వేస్తారు అది ఎంజాయ్ చేస్తాను కొన్ని కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు ఆనంద భాష్పాలు అంటారే థియేటర్లు వెనక నుంచొని చూస్తూ ఉంటే ఆటలు డబ్బులు వేస్తూ ఉంటే ఆ నీళ్ళు వచ్చేస్తాయి వాళ్ళు చెప్తుంటే వింటమే తప్ప ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ విధంగా ఇప్పుడు కొంచెం చూడలేకపోయాం అండ్ అంటే జనరేషన్స్ మారిపోయింది ముప్పై ఐదేళ్ల క్రితానికి ఇప్పటికీ అండ్ ఖచ్చితంగా లేటెస్ట్ జనరేషన్ దీని గురించి వినుంటారు తప్ప కని ఉండరు వాళ్ళందరూ చూడేసేందుకు గొప్ప అవకాశం ఇది అండ్ మీ పెద్దలు మీ తల్లిదండ్రులు ఆ పెద్దవాళ్ళు ఈ సినిమాని ఎంతగా ఆస్వాదించారో మీరు వినుంటారు మాటల్లో ఖచ్చితంగా అది నిజమా కాదా అని తెలుసుకునేందుకు మెయిన్ నైన్త్ ప్రతి ఒక్కళ్ళు ప్రతి యంగ్స్టర్ ప్రతి చిన్నపిల్లలు వెళ్ళి చూడండి మీరు ఖచ్చితంగా ఆస్వాదిస్తారు అండ్ ఎంటర్టైన్మెంట్ గ్యారంటీడ్ గా ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్